ఒంటరితనమనే ఒక భావోద్రేకం నిన్ను వెంబడిస్తుందేమో. అందుకే ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు ఒక్కడివే ఒంటరివాడివి కాదు, నువ్వు ఒక్కదానివే ఒంటరివాడివి కాదు. ఎవరి మీద ఆశలు పెట్టుకున్నావు, ఎవరి మీద ఎక్కువగా గట్టి నమ్మకం పెట్టుకున్నావు, వాళ్ళు నిన్ను ఒంటరిని చేస్తే, ఏకాకిని చేస్తే ఎంత బాధపడుతున్నామో, ఒకానొక సమయంలో దేవుడు కూడా మనుషుల మీద కొండంత ఆశ పెట్టుకున్నాడు. వీడి వల్ల ఇది జరగాలి, ఈమె వల్ల ఇది జరగాలి, వీళ్ళని ఆశీర్వదిస్తే ఇది జరగాలి, వీళ్ళకి మేలు చేస్తే ఇది జరుగుతుంది అని కొండంత ఆశ పెట్టుకున్న దేవునికి మనందరము కూడా ఆయనకి మిగిల్చింది ఏంటంటే ఒంటరితనం. దయచేసి మీకు మనం చేస్తున్నాను, the loneliness of God, దేవుని ఒంటరితనం మానవుడు దేవునికి మిగిల్చాడు. దిక్కులేనోడు అయిపోయాడు, ఏకాకి అయిపోయాడు. దేవుడు ఒక పక్క, మనుషుల యొక్క పెత్తందారం ఒక పక్క, దేవుని యొక్క పద్ధతి ఒక పక్క, దేవుని యొక్క ఆలోచనలు ఒక పక్క, మనుషుల యొక్క ఆలోచనలు ఒక పక్క. అందుకని ఈ రాత్రి మనందరం కూడా నీ మీద ఎంత ప్రేమ కుమ్మరించే దేవునికి, నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్న దేవునికి, నీ ఇష్టాన్ని జరిగించాలని తపన పడుతున్న దేవునికి ఒంటరితనాన్ని మిగల్చకుండా, కన్నీటిని మిగల్చకుండా, ఆయనను ఏకాకి చేసి లోకంతో కలిసిపోకుండా జాగ్రత్త పడాలని దేవుని సేవకునిగా సంఘంలో ఉన్న మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నలుగురు కొడుకులు కన్న తర్వాత ఆ తల్లిదండ్రులకి మేము ఒంటరోళ్ళము అనిపించిందంటే అది న్యాయమేనండి? న్యాయమా అన్యాయమా చెప్పండి? నలుగురు కూతురు కన్న తర్వాత ఆ తల్లికైనా ఆ తండ్రికైనా మేము ఒంటరోళ్ళం, కన్నాం పిల్లల్ని పెద్ద చేసాం, ఇప్పుడు వాళ్ళకి రెక్కలు వచ్చాయి, ఇప్పుడు మమ్మల్ని వదిలేశారు, మాకు ఎవరున్నారు అని ఏడుస్తున్నారంటే వాళ్ళు దాన్ని అర్థం ఏంటి? వాళ్ళ నుండి అవసరాలన్నీ తీర్చుకుని వారి ద్వారా పెంచబడి పైకొచ్చి చదువును నేర్చుకుని అన్నీ నేర్చుకుని చివరి ఆఖరికి తల్లిదండ్రులు వదిలేస్తే ఆ తల్లిదండ్రులు అంటారు, మా పిల్లల వల్ల మాకు మిగిలింది అప్పులయ్యా, మా పిల్లల వల్ల మాకు మిగిలింది కన్నీరయ్యా, మా పిల్లల వల్ల మాకు మిగిలింది దుఃఖమయ్యా అని వాళ్ళు ఎలా అయితే ఏడుస్తారో, ఈ రాత్రి నా దేవుడు వేదనతో, సంతాపముతో, కన్నీటితో నీతో మాట్లాడుతున్నాడు. అమ్మా, నేను నిన్ను ఇంత ప్రేమించాను కదా, నువ్వు కూడా నాకు కన్నీటిని మిగులుస్తావా? అయ్యా, నిన్ను ప్రేమించి కాపాడుకున్నాను కదా, రక్షించుకున్నాను కదా, నా రక్షణ వస్త్రం ఇచ్చాను కదా, నా స్తుతి వస్త్రం ఇచ్చాను కదా, నీ మీద నీతి వస్త్రం ఉంది కదా, నీకు పరిశుద్ధ వస్త్రం ఇచ్చాను కదా, నిన్నిచ్చిన దేవుడు నన్ను ఒంటరిని చేసి లోకంతో కలిసిపోతావా అని దేవుడు ఈ రాత్రి మనల్ని ప్రశ్నించక మునిపే మనందరము కూడా దేవుని పక్షాన ఉందముగాక. ఎవరి పక్షాన నిలబడాలి అమ్మా? ఎవరి పక్షాన నిలబడాలి?
ఈ భక్తి యొక్క ఒకే ఒక సారాంశం ఏంటంటే, క్రైస్తవ జీవితం యొక్క ఒకే ఒక సారాంశం ఏంటంటే, మనందరము ఆయన మనుషులమైపోవాలి. క్రీస్తు మనలో ఉండాలి. క్రీస్తు మన ద్వారా లోకం చూడాలి. క్రీస్తులో మనందరము కూడా ఫలించెడి కొమ్మగా లోకంలో బతకాలి. అందుకే దేవుడు నిన్ను కొండంత ఆశతో చీకట్లో నుండి వెలుగులోనికి పిలుచుకున్నాడు, పాపము నుండి పరిశుద్ధతలోనికి పిలుచుకున్నాడు. అందుకని ఈ రాత్రి మీ అందరూ కూడా ఒక మాట చెప్పండి, దేవునికి అందరనండి మిగిలిన ఆ ఒంటరితనాన్ని మనం తొలగిద్దాం. హల్లెలూయా. ఎప్పుడైనా మీరు ఆ ఫీలింగ్లో ఉంటే, మీరు ఒంటరిగా ఉన్న సమయంలో, ఏమప్ప అలా కూర్చున్నావు, అమ్మి ఏంటి అలా ఉన్నావు, తమ్ముడు ఎందుకు అలా ఉన్నావు అని ఎవరైనా వచ్చినప్పుడు మీకు ఎంత ధైర్యం అనిపిస్తుంది తెలుసా? ఆయన ఒంటరిగా ఏడుస్తున్నాడు. హృదయం అనే తలుపు బయట, హృదయం అనే తలుపు, మనం తలుపులు వేసేసుకున్నాం. మన హృదయంలో అన్నిటికీ తలుపులు తెరిచాం. మన హృదయంలో సరదాలకు తలుపులు తెరిచాం, సంతోషానికి తలుపులు తెరిచాం, లోకానికి లోక ఆశలకు మన హృదయం అనే తలుపు తెరిచాం. కానీ హృదయంలో ఉండాల్సిన ఆయన్ని మాత్రం హృదయం అనే తలుపు ఎదుట నిలబెట్టేశాం. ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది, ఇదిగో తలుపు యొద్ద నిలబడి నేను తట్టుచున్నాను. ఆ తలుపు ఈ తలుపు కాదు, ఆ తలుపు నీ ఇంటి తలుపు కాదు. దేవుడు మాట్లాడుతున్న తలుపు ఏంటంటే నా హృదయము నీ హృదయం అనే తలుపు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఈ హృదయానికి తలుపు ఉంది. ఈ తలుపులో స్నేహితులు ఉన్నారు, ఈ తలుపులో బంధువులు ఉన్నారు, ఈ తలుపులో సరదాలు ఉన్నాయి, ఈ తలుపు ద్వారా అనేక మంది వెళ్తున్నారు. కానీ యేసయ్య మాత్రమే నువ్వు తలుపు తెరవట్లేదంటే దాని అర్థం ఏంటి? ఆయనకి ఏం మిగిలింది? నిన్ను రక్షించుకుని, నిన్ను కాపాడుకుని, నిన్ను పేరు పెట్టి పిలుచుకుని, నువ్వు నా సొత్తువు, నువ్వు నా సంపద, నేను నీ దేవుణ్ణి అని ఆయన వాగ్దానం చేసినందుకు ఆయనకి ఏం మిగిల్చాం? అందుకని ఈ రాత్రి మనందరం కూడా ఆది కాండం నుండి కొన్ని సందర్భాల్లో మనం కొన్ని మాటలు చూద్దాం. దేవుడు ఎక్కడెక్కడ